కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పౌర సరఫరా శాఖ నుంచి అనేక సంస్కరణలు, కొత్త విధానం, ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే ఆలోచనతోటి రాష్ట్ర వ్యాప్తంగా పారదర్శకంగా జరిగే ప్రతి ప్రక్రియలో కూడా అందరికీ అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ రైస్ కార్డుల ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా రాష్ట్రంలో ముందు తీసుకెళ్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం అరవై శాతం రైస్ కార్డులకి సహాయం అందిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం పౌరులకి ఈ శాఖ ద్వారా మేము అందించగలుగుతున్నాం. ఎప్పుడైతే కొత్త రైస్ కార్డ్స్లో మార్పులు, చేర్పులు, చిరునామాలో చేర్పులు వీటికి అవకాశం కల్పించామో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మాకు అప్లికేషన్స్ వచ్చినాయి. పదహారు లక్షల ఎనిమిది వేల ఆరు ఆరు వందల పన్నెండు అప్లికేషన్స్ రాగా అందులో పదిహేను లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది అప్లికేషన్స్ని డిస్పోజ్ ఆఫ్ చేయడం జరిగింది. అంటే అనుకూలంగా డిస్పోజ్ ఆఫ్ చేయడం జరిగింది. కేవలం నాలుగు పాయింట్ ఏడు రెండు శాతం మాత్రం తిరస్కరించడం జరిగింది. సో దీనివల్ల ఈ ప్రక్రియ ద్వారా కొత్తగా తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి రేషన్ కార్డులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకునే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించింది. తద్వారా ఈ సంఖ్య ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డుల సంఖ్య కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ఆరు ఎనభై ఆరు, సభ్యులతో కలుపుకుంటే నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది, నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్భై తొమ్మిది వేలు ఎనిమిది వందల తొంభై ఏడు మందికి మనం ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి రేషన్ సర్వీసెస్ అందించబోతున్నాం. ఇందాక నేను మీతో అన్నట్టు ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించేది రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల మందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం కోటి అరవై ఒక్క లక్షల మందికి యాభై ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు మందికి రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది.
ప్రస్తుతం ఉన్న పాత విధానాన్ని మార్చే విధంగా డిజిటైజ్ చేసి ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్కి మేము చాలా కసరత్తు చేశాం. ఎందుకంటే జవాబు జవాబుదారితనం పెంచడమే కాకుండా ప్రభుత్వంలో చేసే కార్యక్రమంలో చాలా స్పష్టంగా సెక్యూరిటీ ఫీచర్స్ ఏర్పాటు చేయాలి. ఎక్కడ కూడా పిల్ఫరేజెస్, లీకేజెస్ లేకుండా ఒక రేషనల్ విధానంలో ముందుకెళ్ళాలన్న ఆలోచనతోటి మా అధికార యంత్రాంగం అందరూ కూడా కష్టపడి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం. ఎక్కడ కూడా నాయకుల ఫోటోలు ఉండకూడదని మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారి ఆలోచనతోటి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారి సూచనలతోటి దీన్ని డిజైన్ చేసినప్పుడు ఎక్కడ కూడా రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా కేవలం ఆ కుటుంబ సభ్యుల హౌస్ హోల్డ్ హెడ్ అవుతే అవుతున్నారో వారి ఫోటో తప్ప వేరే ఫోటోలు ఏమీ లేకుండా దీంట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా చాలా స్పష్టంగా ఈ debit card size, credit card size మీకు ఎక్కడైనా సరే క్యారీ చేయడానికి వెసులుబాటు కల్పించడంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు చాలా స్పష్టంగా క్లియర్గా కనపడేటట్టు అందరికీ కూడా ఈ అవకాశం కల్పించాం. గతంలో మీరు చూస్తే చాలా ఇబ్బంది పడే ఇబ్బందికరమైన పరిస్థితులు క్లియర్గా కనపడే కాదు. కార్డ్ నంబర్ని కూడా సైజ్ పెంచి చాలా క్లియర్గా ఇక్కడ కనపడే విధంగా ఆ మార్పు తీసుకొచ్చాం. క్యూఆర్ కోడ్ తీసుకొచ్చాం మొట్టమొదటిసారి. అదే ఆ సెక్యూరిటీ ఫీచర్ క్యూఆర్ కోడ్ ద్వారా డైనమిక్ కీ రిజిస్టర్ తోటి అనుసంధానమై ఎప్పటికప్పుడు మాకు అనుక్షణం ట్రాన్సాక్షన్ జరగగానే మాకు నమోదయ్యేటట్టు మా సెంట్రల్ ఆఫీస్లో ఈ కార్యక్రమం తీసుకొస్తున్నాం. ఇంకా ముఖ్యమైన అంశం ఈ ఈ రైస్ కార్డులో రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు మీకు చెప్పిన నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మందికి ఉచితంగా ఇస్తాం ఈ కార్డ్స్. అంటే కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు వేల కుటుంబాలకి ఈ కార్డ్స్ మేము ఉచితంగా పంపిణీ చేయబోతున్నాం. ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది, వారం రోజుల వరకు. ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో స్థానిక గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లాలో ఉన్న మంత్రివర్యులు, రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి సభల ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం. వీలైనంత వరకు ప్రజలు ఉపయోగించుకునే విధంగా ఈ వెసులుబాటు కల్పించినప్పుడు అప్డేషన్ అంటే ఎప్పటికప్పుడు మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా నిరంతరంగా జరిగే విధంగా ఈ కేవైసీ పద్ధతిని భారతదేశంలో Andhra Pradesh ఈ రోజున నంబర్ వన్ స్థానంలోకి చేరగలిగాం. తొంభై ఆరు పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ ఈ కేవైసీ పూర్తి చేశాం.
దీనికి అదనంగా దాదాపు పదకొండు లక్షల నలభై ఏడు వేల వేల మందికి ఈ కేవైసీ అవసరం లేదు. అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, ఎనభై సంవత్సరాలు దాటిన వృద్ధులకి ఈ కేవైసీ అవసరం లేదు. కాబట్టి ఈ సంఖ్యకి పదకొండు లక్షల నలభై ఏడు వేల నూట ముప్పై రెండు మందిని మనం కంప్లీట్ చేసుకోగలిగాం. ఈ Q R code based smart cards వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపుల్లో ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిదింటి నుంచి పన్నెండింటి వరకు, సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచి ఎనిమిదింటి వరకు రేషన్ సరఫరా చేసేటట్టు ఖచ్చితంగా ఆ సమాచారం కూడా చాలా క్లియర్గా డిస్ప్లే చేసేటట్టు మేము ఒక పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ ముందుకు వస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటిసారి అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులకు ప్రభుత్వం ద్వారా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్స్ ఏవైతే అందిస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి నెల హోమ్ డెలివరీ ద్వారా సరుకులు అందించే ప్రక్రియ కూడా ఇది మూడో నెల ప్రారంభించాం. ఈరోజు కూడా బాగానే వేగవంతంగా జరుగుతూ ఉంది. ఒక్క ఏఎస్ఆర్ జిల్లాలో కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటి గురించి ప్రత్యేకంగా కమిషనర్ గారు నేను ఈ వచ్చే వారం మేమే ఫిజికల్గా పర్యటించి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన చర్యల గురించి తప్పకుండా మేము తీసుకునే మార్పు తీసుకొస్తాం. సో ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగిస్తారని కూటమి ప్రభుత్వం తరఫున సహకరించిన ప్రతి ఒక్కరికి, మా అధికార యంత్రాంగానికి, ప్రజలకి, ఎందుకంటే కొంచెం ఓపికగా ఈ మార్పులు చేర్పు ప్రక్రియలో ప్రారంభించుకున్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న సమస్యలు ఖచ్చితంగా వచ్చినాయి. ప్రత్యేకంగా ఈ హౌస్ మ్యాపింగ్ గురించి చాలామంది ఇబ్బంది పడ్డారు. గతంలో జరిగిన ఈ జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ ద్వారా గతంలో చేసిన హౌస్ మ్యాపింగ్లో కొన్ని మార్పులు చేర్పులు చేయలేకపోయాం. ఎందుకంటే డేటాబేస్లో ఆ విధంగా డేటా ఉంది కాబట్టి ఆ మార్పులు చేయలేకపోయాం. కానీ అడిషన్స్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, చేంజ్ ఆఫ్ అడ్రసెస్ కానివ్వండి, జెండర్ చేంజ్ కానివ్వండి, వీటిని ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాకుండా ఇందాక నేను మీకు ఇచ్చిన లెక్క ప్రకారంగా దాదాపు కొత్తగా మనం అవకాశం కల్పించి ప్రత్యేకంగా పదిహేను లక్షల సారీ తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి మనం ఈ రైస్ కార్డ్స్ ద్వారా వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించగలిగామని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. రెండో విషయం మీ అందరి దృష్టికి తీసుకొచ్చేది దీపం పథకం.
మొదటి దశలో అంటే నవంబర్ దీపావళి నుంచి ప్రారంభించిన కార్యక్రమం మార్చి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ కూడా చూశారు. చాలా ఒక సిస్టమేటిక్ విధానంలో ఎక్కడ కూడా పిల్ఫరేజ్ లేకుండా, లోపం లేకుండా చాలా డిజిటల్గా జరగాలన్న ప్రక్రియతోటి కేంద్ర ప్రభుత్వంతో అనేక సందర్భాల్లో చర్చలు జరిపి ఈ మూడు ఆయిల్ కంపెనీస్ హెచ్పిసిఎల్, ఐఓసిఎల్, బీపీసీఎల్తో అనుక్షణం ప్రతి వారం కూడా మేము సమీక్షలు చేసుకుంటూ మొదటి విడతలో తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి ఉచితంగా దీపం గ్యాస్ పథకం కింద అందించడం జరిగింది. ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మొదటి దశలో మనం రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిషరీస్ అందరికీ వారి ఖాతాలోకి జమ చేశాం. రెండో విడతలో ప్రస్తుతం జరుగుతోంది, ఇంకా మూడు రోజులు ఉన్నాయి. రెండో విడతలో ఈ రోజు వరకు జరిగిన డెలివరీస్, గ్యాస్ సిలిండర్ డెలివరీస్ ఈ రోజు వరకు తొంభై మూడు లక్షల నలభై ఆరు వేల మంది. ఇప్పుడు వరకు మేము అమౌంట్స్ క్రెడిట్ చేసింది వాళ్ళ ఖాతాలోకి ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. ఇంకొక ముప్పై ఐదు కోట్లు అడ్వాన్స్గా ఇంకా కంపెనీల దగ్గరే ఉంది. సో మీ అందరి ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దీపం టూ పథకం ద్వారా దయచేసి దాన్ని వినియోగించుకోమని, ఈ మూడు రోజులు మీరు రెండో విడతలో కూడా ఆ సిలిండర్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే తీసుకోలేదో దయచేసి మీరు అందరూ కూడా దీపం టూ పథకం కింద ఇమీడియట్గా బుకింగ్ చేసుకునే డెలివరీ ప్రక్రియ ముప్పై ఒకటో తారీఖు లోపు చేసే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో ఇంకొక కొత్త సంస్కరణ మేము తీసుకొచ్చాం మొట్టమొదటిసారి. అదేంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి మనం డబ్బులు జమ చేసే విధంగా ఒక ప్రక్రియ ప్రారంభించమని చెప్పారు. దానికి అనుకూలంగా ఎన్టీఆర్ జిల్లాలోను కృష్ణా జిల్లాలోనూ ఒక పైలట్ ప్రాజెక్టుగా నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క లబ్ధిదారులను గుర్తించి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా మేము డిజిటల్ వాలెట్ అంటే డైరెక్ట్గా వాళ్ళ స్మార్ట్ ఫోన్ నుంచే పేమెంట్ జరిగేటట్టు ఈ గ్యాస్ ఏజెన్సీస్కి ఒక పైలట్ ప్రాజెక్ట్గా మేము భారతదేశంలో మొట్టమొదటిసారి మన డిపార్ట్మెంట్ నుంచి మనం ప్రారంభించాం. అది ఇప్పుడు వరకు సుమారు ముప్పై శాతం మంది దాన్ని ఉపయోగించుకున్నారు. పూర్తి వివరాలు నేను మీకు అసంఖ్య చెప్తాను. ముప్పై శాతం వరకు ఉపయోగించుకున్నారు. ఇంకా కొంతమంది యాప్ డౌన్లోడ్ చేసుకోలేకపోయారు వాళ్ళు. కానీ ఈ నాలుగు వేల మంది ఎవరైతే ఈ డైరెక్ట్గా డిజిటల్ వాలెట్ ద్వారా ఈ సర్వీస్ని వినియోగించుకున్న వాళ్ళని ముందుకొచ్చారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించుకుంటూ ఈ నెలలో వారికి కూడా డైరెక్ట్గా ఈ అమౌంట్ క్రెడిట్ అయ్యే విధంగా మేము ఈ ప్రక్రియ చేపట్టాం. ఇప్పుడు వరకు ఈ నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క మందిలో పదమూడు వందల ఎనభై నాలుగు మంది ఆల్రెడీ దీన్ని ఉపయోగించుకున్నారు. సో రఫ్లీ about thirty thirty five percent. రాబోయే రోజుల్లో కూడా ఆ సంఖ్య పెరిగి తప్పకుండా ఈ నెల కూడా ఆ విధంగా చేసి ఒక ప్రయత్నం చేసి రెండు వేల ఐదు వందల ఎనభై మంది దానికి సంబంధించిన యాప్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. సో ఈ ఎల్పిజి సిలిండర్లకి రావాల్సిన ఈ సబ్సిడీ అమౌంట్ బహుశా ఈ ఫేజ్ కూడా పూర్తయిన తర్వాత, అంటే మూడో విడత కూడా పూర్తయిన తర్వాత లబ్ధిదారుల్లో ఆ సమాచారం లోపం లేకుండా వాళ్ళ ఫోన్స్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని దీన్ని ఉపయోగించుకునే విధంగా కసరత్తు పూర్తి చేసి తప్పకుండా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారో ఆ విధంగా ఈ సబ్సిడీ అమౌంట్స్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వెళ్ళే విధంగా ఒక ప్రయత్నం చేస్తాం. చాలామంది మీడియా మిత్రులు సహజంగా ప్రజల్లో వెళ్తున్నప్పుడు కొంతమంది సమాచారం లోపంతో మాకు మా ఖాతాలోకి ఇంకా డబ్బులు జమ కాలేదనే భావన వ్యక్తపరుస్తూ ఉన్నారు. చాలా లోతుగా మేము దీనిపైన అధ్యయనం చేసాం. ఇది మీ అందరితో కూడా పంచుకోవాల్సిన అంశం. మాకొచ్చిన సమాచారం ఎక్కడైతే ఈ రెండు విడతల్లో కూడా మేము ప్రజలకి మరింత మెరుగైన ఆలోచనతో చేయాలని మేము చూసామో, నాన్ క్యాష్ ట్రాన్స్ఫరబుల్ అకౌంట్స్ కొంతమందికి ఉన్నాయి. అది సుమారు ఎనభై ఆరు వేలుగా గుర్తించాం. సో ఎనభై ఆరు వేల మంది లబ్ధిదారులు ఎవరికైతే అర్హత ఉందో, కాకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ సక్రమంగా లేవో, అమౌంట్స్ వాళ్ళ అకౌంట్లోకి క్రెడిట్ కాలేకపోయినాయి. సో ఈ ఎనభై ఆరు వేల మంది లిస్ట్ కూడా తీసుకుని కమిషనర్ గారు రాబోయే రోజుల్లో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందితోటి వీళ్ళకి అవగాహన కలిగే విధంగా ఆ పొరపాటు జరగకుండా ఉండడానికి కోసం ఓ ప్రయత్నం చేస్తున్నాం. ఇంత భారీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు గర్వంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కేవలం నాలుగు వేల ఐదు వందల పదహారు ట్రాన్సాక్షన్సే ఫెయిల్ అయినాయి ఇప్పటి వరకు. సో దాదాపు కోటి వరకు మేము చేస్తున్నాం. కానీ రెండు విడతల్లో కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అయింది మాత్రం కేవలం నాలుగు వేల ఐదు వందల పదహారు. సో ఎవరైతే పాపం తెలియక అనుమానంతో మా ఖాతాలోకి డబ్బు ఇంకా జమ కాలేదనో లేకపోతే దీపం కింద మాకు రాలేదని ఆవేదన చెందుతున్నారో ఒకసారి దయచేసి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ కూడా కొంతమంది పెట్టుకుంటున్నారు, ఫోన్ నంబర్స్లో కూడా తేడా ఉంటుంది. సో ఆ రెండు మ్యాచ్ అవ్వని సందర్భంగా ఈ ఎనభై ఆరు వేల మంది దానిలో మేము ఐడెంటిఫై చేయగలిగాం తప్ప ఇంకా వేరే ఎక్కడ కూడా పొరపాటు జరగలేదు. రెండో విడత కూడా బాగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొచ్చాం. ఇంకా ఈ మూడు రోజుల్లో తప్పకుండా మేము ఫేజ్ వన్లో ఏదైతే తొంభై ఏడు లక్షలు యాభై తొమ్మిది వేలు చేసామో ఆ సంఖ్య ఈ రెండో విడతలో కూడా చేరుతుందని నమ్మకం ఖచ్చితంగా ఉంది. మూడో విడత ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఈలోపు దయచేసి వినియోగదారులందరూ కూడా ఎవరికైతే అర్హత ఉందో ఈ దీపం టూ పథకం కింద వాళ్ళందరినీ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఈ ఫెయిల్ అయిన వాళ్ళకి వాడేసారు సార్.
ఏమండి,
వ్యాలెట్లో డబ్బులు వేరే దానికి వాడేసారు.
అదే కదా మీరు, అదే మంచి ప్రశ్న మీరు అడిగింది. అటువంటి పొరపాటు జరగకూడదని ఇది మొట్టమొదటిసారి భారతదేశంలో మనం చేసే ఈ కార్యక్రమం. దాన్ని సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అంటారు, సిబిడిసి. అది కేవలం మనం ఏదైతే గ్యాస్ ఏజెన్సీకి మనం టైఅప్ చేస్తామో ఆ గ్యాస్ ఏజెన్సీ దగ్గరనే ఆ కూపన్ చెల్లుతుంది, వేరే చోట్ల దీన్ని క్యాష్గా వాడుకోలేరు. సో ఆ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి. ప్రభుత్వం అందించిన ఈ సబ్సిడీ అమౌంట్ దుర్వినియోగం కాకూడదనే ఆలోచనతోటి ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసాం. చాలా చాలా బాగా లోపల ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం లోతుగా. అయితే టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి, యాప్ అందరు డౌన్లోడ్ చేసుకోలేకపోతున్నారు ఇంకా, అదొక అంశం. రెండో అంశం ఏంటంటే అక్కడ కూడా ఒక్కొక్కసారి సర్వర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఈ రెండు కొంచెం ఓవర్కమ్ అయ్యి అందుకనే పైలట్ ప్రాజెక్ట్గా టేకప్ చేసుకున్నాం. ఇది తప్పకుండా రాబోయే నాలుగో విడత కల్లా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందే విధంగా డైరెక్ట్గా ముందే డబ్బు వాళ్ళ ఖాతాల్లో జమ చేసే విధంగా ఈ ప్రక్రియను ముందు తీసుకెళ్తాం.
సరే, బై మిస్టేక్ బ్యాంకు లింక్ కుదరక ఫెయిల్ అయినాయి కదా, వాళ్ళకి ఏమైనా అరియర్స్తో కలిపేస్తారా?
అంటే అసలు ఫస్ట్ ఎయిటీ సిక్స్ థౌజండ్ బెనిఫిషరీస్ని మేము ఐడెంటిఫై చేయడం చాలా టైం పట్టింది. ఎందుకంటే బ్యాంక్ రికన్సిలేషన్ సింగిల్ అకౌంట్ అది చాలా ఈజీ అయ్యేది. మూడు సపరేట్ ఏజెన్సీస్ ఉన్నాయి, ఎవరి సిస్టమ్ వాళ్ళు ఫాలో అవుతారు, ఎవరి సాఫ్ట్వేర్ కూడా వాళ్ళు వేరే వేరేగా ఫాలో అవుతారు. సో వీళ్ళందరినీ అనుసంధానం చేసుకుని సమాచారం ఈరోజు కమిషనర్ గారు తీసుకురాగలిగారు. మేము కూడా దాని గురించి లోతుగా కొంచెం అవగాహన తెచ్చుకొని తప్పకుండా అర్హత ఉన్న వాళ్ళకి అందించాల్సిన సమయంలో నూటికి నూరు శాతం మేము అందిస్తాం,
అంటే తెలియకనో చదువు రాకనో కొంచెం నష్టపోయారు.
తప్పులేదు డెఫినెట్గా. అదే కాదు, కొంతమంది తెలియక ముప్పై ఒకటో తారీఖునో ముప్పై తారీఖునో లాస్ట్ డే కొంతమంది బుక్ చేసుకుని డెలివరీస్ కాకపోవడం వలన కూడా కొంతమంది మిస్ అయ్యి ఉంటారు. అందుకనే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇమీడియట్గా మీరు బుక్ చేసుకుంటే ప్రతి విడతలో మీకు రావాల్సిన ఉచిత గ్యాస్ సిలిండర్ దయచేసి మీరు ఉపయోగించుకోమని అందరినీ కోరుతున్నాను.
మీరు చెప్పింది తెల్ల ration card ఉన్న వాళ్ళందరికీ ఉచిత గ్యాస్ అందిస్తామని చెప్పారు.
సార్ ఇప్పుడు రే
కొంతమంది దాంట్లో బుక్ చేసుకున్నప్పుడు మీకు కారు ఉందని, IT ఉందని వస్తుంది. నిజంగా వాళ్ళకి అనర్హులే అయితే వాళ్ళకి రేషన్ కార్డే ఉండకూడదు. కానీ మీకు కారు ఉందని చెప్పని వాళ్ళకి తిరస్కరిస్తున్నారు. అక్కడ సమస్య వస్తుంది. వాళ్ళకి ration కార్డే ఉండకూడదు అనర్హులైతే. మరి ration card తీసేస్తారా లేకపోతే ఇది దీంట్లో ఏది తప్పు ఉందంటారు?
అంటే లేదండి, మన మన సమాజంలో ఈ రోజున ఒక ఒక యాసెట్గా మారింది ఈ ఈ రైస్ కార్డ్ అనేది. చాలామందికి దాని విలువ మనం పోల్చలేం. ఎందుకంటే వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు, అడ్రస్లు, ఇదే ఒక గుర్తింపు కార్డుగా మారింది మనకి రాష్ట్రంలో. సో పిల్లల చదువు విషయంలో కానివ్వండి, హౌస్ లోన్స్ విషయంలో కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న ఏ సంక్షేమ పథకంలో అయినా కానివ్వండి, అందరూ ఆధారపడేది ఆధారపడేది మన రైస్ కార్డుల మీదే. కాబట్టి సంఖ్య ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ మందికి ఆ లబ్ధి కలగాలని ఒక ప్రయత్నం ప్రభుత్వం నిరంతరం చేస్తూనే ఉన్నాం.
అంటే తేడా అక్కడే
సో మేము కూడా పూర్తి చేస్తాం. మేము కూడా మేము కూడా మేము ప్రార ఈ కార్యక్రమం ప్రారంభం చేసే ముందు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి ఇరవై రెండు లక్షల కుటుంబాలు దీన్ని ఉపయోగించుకుంటాయి అనుకుని మేము ప్లాన్ చేసి బడ్జెట్ చేసుకున్నాం బడ్జెట్ చేసుకున్నాం
సార్, ఈ బోగస్ రేషన్ కార్డులు ఏమన్నా గుర్తించారా? ఎన్ని తొలగించారు?
మేము కేవలం డెత్ కేసెసే తొలగిస్తామండి.
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ
దాని వరకు మేము ఆ ప్రక్షాళన డెత్ కేసెస్ వరకు చేస్తాం. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆ విధంగానే ఇప్పటివరకు మన రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఆరు వేల రెండు వందల ముప్పై ఒక్క రైస్ కార్డ్స్ మేము ఆ విధంగా డెత్ కేసెస్ తొలగించగలిగాం.
సార్, మీరు కొంతమంది అంటే అనర్హులు రిటర్న్ ఇవ్వమని మీరు కోరారు అప్లికేషన్ అమెండ్మెంట్, అలా ఎన్ని వచ్చినాయి మీకు? అంటే రిటర్న్ చేయమన్న వాటిని
వాలంటీర్గా ఎవరన్నా సరెండర్ చేస్తే తప్పకుండా ముందుకు రమ్మని చెప్పామండి. అది అది అంత అంత పెద్దగా లేదు, కానీ లేదు దాదాపు మాకున్న సంఖ్య పన్నెండు వందల పదమూడు వందల వరకు వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్గా సరెండర్ చేసిన కార్డ్స్.
తర్వాత దీపం పథకానికి రైస్ కార్డు లేక అర్హ అర్హత రాని వాళ్ళు ఉన్నారు. ఈ కార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు అర్హులు అవుతారా వాళ్ళకి?
డెఫినెట్గా చేర్చాం కదా, మీకు అదే చెప్తున్నా కదా మీకు. కొత్త అప్లికేషన్ల ద్వారా తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మంది చేరగలిగారు. సో వాళ్ళందరికీ మనం అర్హత కల్పిస్తున్నట్టే కదా.
సార్, ఈ కార్డు డిస్ట్రిబ్యూషన్ ఎలా, డోర్ టు డోర్ ఇస్తారా, మీరు ఏమైనా క్యాంపులు పెడతారా?
మీకు చెప్పే కదా, ఇప్పుడు మండల వారీగా ప్రోగ్రామ్స్ పెట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఈ కార్డు ఆన్లైన్లో కూడా
ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ వారం రోజుల్లో ఆ ప్రక్రియ పూర్తి చేసే విధంగా అంతా సిద్ధమవుతున్నాం. ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టబోతున్నాం.
అంటే ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చా వాళ్ళు?
లేదండి,
ఒకవేళ కార్డు పోగొట్టుకున్నారు అనుకోండి సార్, అప్పుడు పరిస్థితి ఏంటి?
కార్డు పోగొట్టుకుంటే ఫ్రెష్గా వాళ్ళు అప్లై చేసుకోవాలి కొత్త కార్డు కోసం.
అదేనేమో
సేమ్ జిఎస్డబ్ల్యూఎస్లో మీరు అప్లై చేసుకుంటే ఇమీడియట్గా ఇస్తారు.
కార్డు కోసం చాలా మంది ration card అవసరం లేకపోయినా కూడా ration card తీసుకుంటున్నారు. మీ దృష్టి కూడా తీసుకొస్తాను.
డెఫినెట్గా కమిషన్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. గౌరవ కమిటీ సభ్యులు మాట్లాడిన అనేక అంశాలపైన తప్పకుండా ఇది ఒక ఇప్పుడు ప్రభుత్వంలో కూడా అదే ఆలోచన. అదేంటంటే నేను ఇందాక అన్నట్టు గుర్తింపు కార్డుగా మారిపోయింది. సో ఏ ఫెసిలిటీస్కి మీరు ఏ సర్వీసెస్ కోసం ఏ కార్డు వాడుకోవాలి, ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యలపైన హెల్త్ కార్డు వస్తే బాగుంటుంది అనేది చర్చ జరుగుతుంది. Greater greater participation, greater debate is అవసరం. అది అయిపోయినాక తప్పకుండా మాకు నిర్ణయం తీసుకుందాం.
సార్, రోజా ఒక కామెంట్ చేశారు, మా మా మా
సార్ సార్ ఇప్పుడు ఫ్యామిలీ కార్డు, ఈ స్మార్ట్ కార్డు ఫ్యామిలీకి ఒకటా సార్, లేకపోతే ఎంటైర్ అన్న Family?
చెప్పండి. ఫ్యామిలీకి ఒకటండి. All the family member details I here.
So అంటే మనం one crore forty five
It unique uni అంతేనండి. సేమ్
అంటే ఇందాక నాలుగు కోట్ల మందికి ఇస్తామన్నాను,
సభ్యులండి, యూనిట్స్ యూనిట్స్ అంటాం వాటిని. కార్డులు మాత్రం మీకు సంఖ్య అదే.
One point four five
yeah, మీకు మీకు నోట్ ఇస్తాం మీకు కావాలంటే. If you want I repeat the figures again. Repeat చేయమంటారా? నోట్ ఇస్తారు, ఇస్తారు, తప్పకుండా ఇస్తారు.
డేటా ఇస్తే
One crore forty five lakhs ninety seven thousand four hundred and eighty six. That is a new figure, new yeah new cards that we will give.
కొత్త రేషన్ షాపులు ఏంటి సార్?
కొత్త ration కార్డులు అంటే
ration shop ration shop sir.
అదే అన్న, ఇప్పుడు కొంచెం బైఫర్కేట్ చేయడం కన్నా రేషనలైజేషన్ చేయడం అవసరం అని అనిపించింది. ఉదాహరణకి ఇందాక నేను మీతో చెప్పాను, అల్లూరి సీతారామరాజు గారి ఆ- ఆ జిల్లాలో, మన్యం జిల్లాలో ఆ, ఎక్కువ డిస్టెన్స్ ఉండకూడదు అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. సో ఈ పదిహేను రోజుల్లోనే నలభై ఆరు సబ్ డిపోస్ ఓపెన్ చేయించాం అక్కడ. ఆ విధంగా మేము క్షేత్రస్థాయిలో పర్యటించబోతున్నాం. ఆ, మూడు నాలుగు రోజుల్లో కమిషనర్ గారు నేను తిరిగినాక పూర్తి అవగాహన వచ్చిన తర్వాత ఇతర జిల్లాల్లో కూడా కిలోమీటర్ కన్నా ఎక్కువ దూరం వెళ్లకుండా వినియోగదారులకి అందుబాటులో ఉండేటట్టు ఒక ప్రక్రియ మేము చేపడతాం. తప్పకుండా అప్పుడు మేము ఆ, కార్డుల సంఖ్యను బట్టి మేము పెంచుకుంటూ బైఫర్గేట్ చేసుకుంటూ వెళ్తాం, రేషనలైజ్ చేసుకుంటూ వెళ్తాం.
సార్ బస్సుల బస్సుల పరిస్థితి అంతేనా సార్? బస్సులు వాళ్ళు వెహికల్స్ పెట్టారు కదా జగన్ గవర్నమెంట్లో, ఆ వెహికల్స్ను అంతేనా?
M D
వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు sir.
డిస్కంటిన్యూ అయిపోయింది కదా,
Poli sir sir political sir.
sir మనకి సార్ అనే అవకాశం సార్, రాష్ట్రంలో ఇప్పుడు పెట్రోల్ డీజిల్ మనకి ఇన్ఫిల్ట్రేషన్ బాగా వస్తుంది సార్, బయట నుంచి వస్తుంది. దీనివల్ల ఏంటంటే స్టేటు చాలా జి జిఎస్టీ కానీ ట్యాక్స్ కానీ కోల్పోతుంది. రెండోది ఏంటంటే సార్, తెలియకుండా ఇప్పుడు చాలా మంది వాహనదారులందరూ కూడా ఆ ఆయిల్ కొట్టించుకొని వాహనాలు కూడా చాలా గుల్లవుతున్నాయి సార్. దాని మీద
వచ్చినాయి కంప్లైంట్స్ వచ్చినాయి. మా లీగల్ మెట్రాలజీ విభాగాన్ని మేము ప్రత్యేకంగా ఇంకా బలపరచ బలపరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఆ, పెట్రోల్, డీజిల్ ఇతర ఆ, రాష్ట్రాల నుంచి సుంకం లేకుండా తీసుకొచ్చి మన ఇబ్బంది పెట్టడం, మన ప్రాంతాల్లో కూడా వాటిని అమ్మడం అనేది మా దృష్టికి వచ్చింది. వినియోగదారుడికి ఆ క్వాలిటీ మెయింటైన్ చేసేటట్టు ఎక్కడ కూడా ఆ, ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దానిపైన కూడా ఒక ఒక ఫోకస్గా మేము ముందుకెళ్ళడానికి ఒక ప్రయత్నం ఈ సంవత్సరం చేయబోతున్నాం డెఫినెట్గా. ఇది కాకుండా ఫుడ్ సేఫ్టీ పైన కూడా మా సబ్ కమిటీకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. సో దీనిపైన కూడా మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని సంయుక్తంగా ఆరోగ్య శాఖ మరియు మా లీగల్ మెట్రాలజీ విభాగం రెండింటిని కలిపి ప్రధాన నగరాల్లో ముందుగా విశాఖపట్నం, తిరుపతి, విజయవాడలో ఫుడ్ సేఫ్టీ పైన మేము కొన్ని స్పష్టమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. pawan kalyan గారు janasena పార్టీ అధ్యక్షులు. మా పార్టీ అధ్యక్షులు సినిమా రిలీజ్ అయినప్పుడు మేము ప్రమోట్ చేసుకోకుండా వాళ్ళ సినిమాని మేము ప్రమోట్ చేస్తామా? మాకేం అవసరం? ఖచ్చితంగా అది ప్రజల్లోకి వెళ్ళాలి. సబ్జెక్ట్ అటువంటిది, హిస్టారికల్ ఫిక్షన్, అది ప్రతి ఒక్కరు చూడాలని మేము డెఫినెట్గా ఆ విధంగా ప్రమోట్ చేస్తాం.